నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం 5వ పాసురాన్ని చదువుకొని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై துருவனை தூய பெருநீர் யமுனை துருவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செயத தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவி தொழுதுவாயினார் பாடி தூயோமாய் வந்து நாம் தூமலர் தூவி தொழுது வாயினார் பாடி மனத்தினால் சிந்திக்கா மனத்தினால் சிந்திக்கா போய பிழுயும் புகுதருவா நின்றனவும் தீநீர் தூசாகும் செப்பு ஏலோ ரெம்பாவாய் தீயினில் தூசாகும் செப்பு ఏలో రెంబావాయ్. సరే, ఆండాళ్ళు తల్లి గోపికలాగా, ఆమె గోపికలాగా అయిపోయింది కదా, గోపికలాగా అందరూ గోపికల్ని తీసుకొని స్వామి దగ్గరికి వెళ్తోంది. ఉదయమే స్నానం చేసి స్వామి దగ్గరికి వెళ్తోంది. అందులో ఈ చిన్నపిల్లలు కదా గోపికలకి, వాళ్ళకి చాలా సందేహాలు వస్తాయి. ఒక గోపిక అంది, అసలు మనం ఏం మొదలుపెట్టినా విఘ్నాలు వచ్చేసాయి అనుకోవే, ఎట్లాగా అప్పట్లో పూర్వం శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేద్దామనుకుంటే దశరథ మహారాజు విఘ్నం వచ్చేసి ఆయన అడవులకే వెళ్ళాడు. అంత గొప్ప పని చేద్దామనుకున్నప్పుడే విఘ్నాలు వచ్చేస్తే మనము పరమాత్మని పొందడానికి వెళ్తున్నాం కదా, మనకెన్ని విఘ్నాలు వస్తాయో ఏంటో, ఈ వ్రతం పూర్తవుతుందో పూర్తవదో, అయ్యో ఎలాగా అని చెప్పి ఒక గోపిక సందేహపడింది. అప్పుడు రెండో గోపిక అంది, అవునే ఎలాగో మనం అసలే ఎన్నో సంచిత కర్మలు పాపాలు చేసుకొని ఉంటాం కదా, అవన్నీ అడ్డు తగులుతాయేమో, ఎలాగా మరి ఇవన్నీ దాటేది ఎలాగా? 30 రోజుల వ్రతం అని మొదలు పెట్టుకున్నాము, పొద్దున్నే స్నానం చేసి బయలుదేరుతున్నాం మనము, ఏమోనమ్మా పూర్తి చేస్తామో చెయ్యమో అని ఇంకో పిల్ల సందేహపడింది. ఇంకొక ఆవిడంది, అలా కాదే, మనం చేసేది భగవంతుడి వ్రతం కదా. ఈమె కాస్త కొంచెం తెలివైన అమ్మాయి అన్నమాట. భగవంతుడి వ్రతం కదా, కాబట్టి మనం సరిగ్గానే చేస్తాము, అన్నీ ఆయనే చూసుకుంటాడు, మనం మొదలు పెడతాం కదా, మొదలు పెట్టినప్పుడు ఇప్పటికి 4 రోజులు అయిపోయింది మొదలుపెట్టి, కాబట్టి అన్నీ ఆయనే చూసుకుంటాడు, మంది కాదు కదా బాధ్యత, చూసుకునేవాడు ఆయన అయినప్పుడు మనం ముందుకు వెళ్ళిపోవడమే అని ఇంకో గోపికంది. ఇంకొక గోపికంది, మనము ఏమన్నా తప్పులు పొరపాట్లు చేశామనుకో ఆయన కోపం వస్తుందేమో, మనకు అసలే మనకేమీ తెలియదు, తెలియని వాళ్ళం కదా, తెలియని వాళ్ళం ఏమన్నా పొరపాట్లు చేస్తే ఆయన కోపం వచ్చేసి మనకు ఇవ్వాల్సిన ఫలం ఇవ్వడేమో భగవంతుడు, ఎలాగా మనకి అని ఇన్ని సందేహాలతో ఉంటే అప్పుడు ఆండాళ్ళు తల్లి లేచి ఇలా చెప్తోందనమాట, మనం ఈ వ్రతం ఆచరించి ఫలాన్ని పొందుదాం. ఫలం అంటే ఏంటి? శ్రీకృష్ణుడిని పొందడం. శ్రీకృష్ణుడే కదా ఈ వ్రతానికి నాయకుడు. అతడు చాలా ఆశ్చర్యకరమైన గుణాలు ఉన్నవాడు. అతడు ఎంత ఆశ్చర్యకరమైన గుణాలు ఉన్నవాడంటే పుట్టినప్పటి నుంచి లీలలు చేస్తూనే ఉన్నాడు. అటువంటి వాడు. అటువంటి వాడిని మనము కీర్తన చేస్తే మనకున్న అన్ని సందేహాలు పటాపంచలైపోతాయి కదా. ఏం కీర్తన చేద్దాం, ఎలా చేద్దాం అన్నది. ఇప్పుడు లీలామానుష విగ్రహుడు ఆయన. లీల పుట్టిన దగ్గర నుంచి ఆయన ఏం చేశాడు, వాళ్ళ వసుదేవుడి చెరసాల్లో పుట్టాడు. ఆ పుట్టినప్పుడు ఆ చెరసాల్లో తల్లిదండ్రుల సంకెళ్ళు విడిపడిపోయాయి. ఆయన పుట్టంగానే ఆ సంకెళ్ళను తెంచేశాడు. తెంచేస్తేనే కదా వసుదేవుడు ఆయన్ని ఎత్తుకొని వచ్చి ఈ రేపల్లెలో పెట్టాడు. కాబట్టి ఆశ్చర్యకరమైన గుణాలు చేష్టలు ఉన్నవాడు. చూసారా, భగవంతుడు రేపల్లెకు వచ్చిన తర్వాత కూడా ఆయన ఎన్నెన్ని పనులు చేశాడండి. రోటికి తాడుతో కట్టేస్తే రోలు లాక్కుపోయాడు. ఎవరన్నా చిన్నపిల్లలు అలా చేస్తారా? చెయ్యరు కదా. మడుగులో దూకి పాము మీద నాట్యం చేశాడు. ఎవరన్నా చేయగలిగిన పనే? ఇంతవరకు చేయలేదు, అంతకుముందు చేయలేదు. పాము మీద నాట్యం చేశాడు. అది విషం చిమ్మే పాము మీద నాట్యం చేశాడు. సరే, చిన్న వయసులోనే గోవర్ధన పర్వతాన్ని ఒక వేలితో ఎత్తి 7 రోజులు పట్టుకున్నాడు. 7 రోజులు రాత్రి పగలు అలాగే ఉన్నాడు. చిన్నపిల్లాడు చేసే పనులా అండి ఇవన్నీ? ఎన్ని మహత్యాలు చూపించాడు. కాబట్టి ఆయన లీలలు, ఆయన లీలల్ని మనం కనుక పాడుకుంటే అన్ని సందేహాలు పోతాయి. ఆయన వచ్చి ఎక్కడున్నాడు? ఉత్తర మధురా నగరిలో పుట్టాడు. ఉత్తర మధురా నగరి అని అమ్మవారు ఏం చెప్తుందంటే, ఇక్కడ దక్షిణంలో ఒక మధుర ఉంది, మధుర మీనాక్షి ఆలయం ఉంది కదా, అది దక్షిణ మధుర. ఉత్తర మధుర యమునా నదీ తీరంలో ఉత్తర మధుర ఉంది, అక్కడ పుట్టాడు. అక్కడ పుట్టి మహాబలశాలి. ఆయన ఎంత బలశాలి అంటే చిన్న పిల్లవాడప్పుడే కంసుడు చాలామంది రాక్షసుల్ని పంపించాడు, లెక్కలేనంత మందిని పంపించాడు. అంతమందిని సంహరించడమే కాకుండా మధురానగరికి వచ్చి అక్కడుండే మల్ల యోధులతో యుద్ధం చేసి, ముష్టి చాణూరకుడు అలాంటి మల్ల యోధులతో యుద్ధం చేసి వాళ్ళని సంహరించి కంసుణ్ణి కూడా ఒక్క దెబ్బతో సంహరించేశాడు. మధురా నగరంలో అంతకంటే బలశాలి ఎవ్వరూ లేరు. ఆయన ఎక్కడ తిరుగాడాడు అంటే యమునా నది తీరంలో తిరుగాడాడు. యమునా నది తీరంలో తిరుగుతూ ఉంటాడు కదా, చిన్న చిన్న పాదాలు వేసుకుని యమునలో స్నానం చేయడం, ఆ ఇసుకలో ఆడుకోవడం, గోపికలతో ఆడుకోవడం, పిల్లలతో ఆడుకోవడం, అంతా యమునా నది తీరంలోనే ఆయన అంతా బాల్యం అంతా గడిచింది. ఆ యమునా నది ఎట్లా ఉంటుందంటే చాలా స్వచ్ఛమైన జలాలతో ఉంటుంది, ఎంతో చక్కగా ఉండే యమునా నది. ఆ తామర పూలు అవన్నీ కూడా చాలా ఉంటాయి యమునా నదిలో. ఆ స్వచ్ఛమైన జలాలతో ఆయన అట్లా ఆ జలాల్లో ఈత కొడుతూ ఉంటే, ఆయన ఇసుక మీద ఆడుతూ ఉంటే యమునా నది పొంగిపోతూ ఉంటుంది. ఎందుకు? సృష్టిని చేసి రక్షించి విశ్వాన్నంతటినీ కూడా రక్షించే ఆ పరమాత్మ చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ తన ఒడ్డున ఆడుకుంటూ ఉన్నాడే, తన కెరటాలతో ఆడుకుంటూ ఉన్నాడే అని యమున పొంగిపోతూ ఉంటుంది. కాబట్టి యమునా తీర విహారీ అని ఆయనకు పేరుంది. తర్వాత నంద వ్రజనలో ఆయన గోకులంలో పుట్టాడు. ఆ కులము అమాయకమైనటువంటి గొల్లవాళ్ళు, వాళ్ళు పెద్ద శాస్త్ర విజ్ఞానం అవి ఇవి ఉన్నవాళ్ళు కూడా కారు. వాళ్ళు ఏదో పాలు తీసుకొని ఆ పాలు గోవుల్ని కాచుకొని పాలు తీసుకొని పాలు పెరుగు వెన్న అక్కడ ఉండే పట్టణాల్లో అమ్ముకొని ఉండేటటువంటి గొల్లవాళ్ళు. ఆ కులంలో పుట్టి ఆ కులంలో మణి దీపంలాగా ప్రకాశించాడు. ఆ కులానికే ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించాడు నంద విహారి ఆయన. అటువంటి వాడు, అటువంటి దామోదరుడు. ఆ దామోదరుడు ఇక్కడ ఈ తల్లికి రేపల్లెకి మాతృగర్భం, ఆ యశోదాదేవికి ఎంతో చక్కని కుమారుడుగా, అంటే ఎన్నో మహత్యాలు చేసినటువంటి వాడు. ఆ మహత్యాలు చూసి జనం అనుకున్నారు, ఆ యశోదాదేవి గర్భం ఎంత గొప్పది, ఇంత అద్భుతమైన పిల్లవాడు పుట్టాడు అని చెప్పి అనుకున్నారు. ఇక్కడ మనం అనుకుంటాము, శ్రీకృష్ణుడు పుట్టింది దేవకీదేవి కదా, ఆండాళ్ళు తల్లి ఏమిటి యశోద గర్భాన్ని ప్రకాశించేవాడా అంటోంది అని అనుకుంటాము. కానీ ఆండాళ్ళు తల్లి గోపికల్లాగా ఉంది కదా, ఆండాళ్ళు తల్లి పూర్తిగా గోపికలాగా అయిపోయింది. గోపికల్లాగానే ఆలోచిస్తుంది. ఆలోచించి ఆయన గురించి ఏమంటుందంటే యశోద గర్భాన్ని ప్రకాశింపజేసిన వాడా అంటుంది. కాబట్టి ఆమె అట్లా ఆ పేరు తెచ్చినవాడు, తల్లికి పేరు తెచ్చినటువంటి వాడు. కాబట్టి ఈ ఈ నామాలు 5 చేసుకుంటే కనుక, గోపికలతో ఏమంటుంది, ఈ నామాలు 5 కనుక మనం కీర్తన చేసుకుంటూ పాడుకుంటూ ఉంటే కనుక మనకు ఉండేటటువంటి ఇప్పుడు సందేహాలు వెలిబుచ్చారు గోపికలు. ఏమని, మనకేమన్నా విఘ్నాలు వస్తాయేమోనే, లేకపోతే మన పాపాలు ఏమన్నా ఉంటే, సంచిత కర్మలు పాపాలు ఏమన్నా ఉంటే అవన్నీ అడ్డం వస్తాయేమోనే అని అంటున్నారు కదా. ఆండాళ్ళు తల్లి చెప్తోంది, ఈ 5 నామాల్ని చక్కగా పాడుకున్నామంటే ఆ పాపాలన్నీ పోతాయి. పాపాలంటే ఏమిటి? పూర్వజన్మ నుంచి మనం మోసుకొని మోసుకొని వస్తూ ఉంటాం కదా, సంచిత కర్మలు అంటారు. అక్కడి నుంచి మోసుకొని తెచ్చుకుంటూ వస్తాం. ప్రారబ్ధ కర్మలు అంటారు, ఇక్కడ చేసుకున్నాం అన్నమాట. ఆగామి కర్మలు ముందు ముందు జన్మల్లో కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటాం. ఈ సంచిత కర్మలు, ఆగామి కర్మలు ఇవన్నీ కూడా ఈ నామాన్ని పాడుకోవడం వల్ల నాశనం అయిపోతాయి, పటాపంచలు అయిపోతాయి. ఒక దూది గుట్టలో ఒక నిప్పు వేస్తే ఆ నిప్పు రవ్వతో దూదంతా భస్మం అయిపోయినట్లుగా ఈ నామ వైభవం చెప్తోంది అమ్మవారు. అంటే ఈ పాసురంలో నారాయణుడి యొక్క నామ వైభవాన్ని చెప్తుంది. ఈ నామాలు పాడుకోవడం వల్ల అన్ని పటాపంచలు అయిపోయి మనకు ఎటువంటి విఘ్నాలు కలగవు. మనము ముందుకు ఈ వ్రతాన్ని చక్కగా చేసుకోవచ్చు. మన మనస్సు ఎలా ఉండాలి? పరిశుద్ధమైన యమునలాగా ఉండాలి మన మనస్సు. మన మనస్సు యమునలాగా ఉంటే, పరిశుద్ధంగా ఉంటే, 4 పాసురాల్లో తల్లి ఏం చెప్పింది మనకి? దాన ధర్మాలు చేసుకోండి, ధర్మంగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి, ఇట్లా చెప్తోంది కదా. అలా ఉన్నప్పుడు నిందలు చేయొద్దు, ఎవరిని నిందించొద్దు అని చెప్తోంది కదా. అలా ఉండటం వల్ల మన మనస్సు పరిశుద్ధమైపోయి మనం ఆలోచిస్తాం. ఏమని ఆలోచిస్తాము? మనం ఎక్కడి నుంచి వచ్చాము, నేను అనేది ఏమిటి, ఈ జీవాత్మ ఏమిటి, పరమాత్మ ఏమిటి, దీని గురించి తెలుసుకోవాలి అని చెప్పి మనలో ఒక జిజ్ఞాస మొదలవుతుంది. జిజ్ఞాస మొదలైతే మనం ఎక్కడికి వెళ్తాము? ఎవరి దగ్గరికి వెళ్తాము? ఆచార్యుడి దగ్గరికి వెళ్తాం. ఆచార్యుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాం అనమాట గురువు గారిని, గురువుగారు ఏమిటిది, మన పరిస్థితి ఏమిటండి, మనం ఎప్పుడు ఈ పుట్టుకలు పుట్టుకలు చావులు పుట్టుకలు ఈ రంది సంసారం రందిలో పడి తిరుగుతూ ఉంటున్నాం కదా, దీనికి ఏదన్నా ఎండ్ కానీ ఏదన్నా ముగింపు కానీ ఏదన్నా ఉందా అసలు? ఇలా ఎప్పుడు పుడుతూ ఉండడము, చనిపోతూ ఉండడము, మళ్ళీ పుట్టడము, మళ్ళీ సంసారంలో రందిగా పడడం, ఇలా కాకుండా మనం ఏమన్నా తెలుసుకోవాల్సింది ఉందా? మనల్ని ఉద్ధరించడానికి ఎవరన్నా ఉన్నారా? ఇలా ఆచార్యుని అడిగి తెలుసుకుంటాం. మన పరిశుద్ధమైన మనసులో ఈ జిజ్ఞాస మొదలైతే ఆచార్యుడు మనకి జ్ఞానబోధ చేస్తాడు. ఆ జ్ఞానం వల్ల మనం భగవంతుణ్ణి మనం తెలుసుకోవడానికి అవకాశం ఉండి ఆయన్ని పొందడానికి మనం ప్రయత్నిస్తాం. నామ వైభవం ఒకటి, ఈ జిజ్ఞాస మొదలవడము, ఆచార్యుడి అనుగ్రహం పొంది మనం సాధన చేసుకోవడానికి ముందుకు వెళ్ళడం ఒకటి. ఈ విషయాలని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో వివరించింది. తర్వాత మనము ఎటువంటి పూజ చేస్తే, ఇప్పుడు ఒక గోపిక ఒక సందేహం వెలిబుచ్చింది, మనం తెలిసి తెలియక ఏదన్నా చేశామనుకో, చేసినప్పుడు ఆ చేసినటువంటి దానిలో పొరపాట్లు ఉంటే ఎట్లాగా భగవంతుడు అనుగ్రహిస్తాడా అనుగ్రహించడా? పొరపాట్లు ఉన్నా పర్వాలేదు, పరిశుద్ధమైన మనసుతో భగవద్భక్తితో ఏం చేసినా సరే భగవంతుడు ఆ పూజని స్వీకరిస్తాడు. ఇక్కడ ఈ పాసురంలో ఏం చెప్తోందంటే, ముందు నీ మీద పూలు చల్లేస్తాం స్వామి, తర్వాత నీ నామకీర్తన చేస్తాము, తర్వాత ధ్యానం చేస్తాము నిన్ను అని చెప్తోంది. ఎందుకని అలా చెప్తుంది? మొదట మామూలుగా ప్రారంభం విధి క్రమం ఎట్లా ఉంటుందంటే, మనసుతో ధ్యానం చేయడము, కీర్తించడము, తర్వాత క్రియ చేయడము, భగవంతుడికి పూజ చేయడము, ఇలా ఉంటుంది కదా. అలా కాకుండా ఆండాళ్ తల్లి వెనక్కి తిప్పి చెప్పినా పర్వాలేదు అని అంటుంది. విశేషార్థం ఏంటంటే, ఇక్కడ ఒక మనం మహాభారతంలో ఒక విషయం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ దూతగా ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చాడు. ఎవరి దూతగా? పాండవుల దూతగా వచ్చాడు. వచ్చినప్పుడు ధృతరాష్ట్రుడు ఏమన్నాడంటే, శ్రీకృష్ణుని ప్రసన్నం చేసుకోవడానికి ఆయనకి వసతి, విందు భోజనము, అంత గాన కచేరీలు అవన్నీ ఏర్పాటు చేయండి, ఆయన ప్రసన్నుడు అవుతాడు అని చెప్తాడు. అప్పుడు ఈ శ్రీకృష్ణుడు చెప్తాడు, మామ నేను మీ దగ్గర ఉండను, ఎందుకంటే విదురుడి దగ్గరికి వెళ్తాను, విదురుడి ఇంట్లో బస చేస్తాను, ఆయన దగ్గర భోజనం చేస్తాను, దూతగా రాయబారిగా వచ్చాను కాబట్టి మీ సత్కారం నేను తీసుకోను అని చెప్పి విదురుడి దగ్గరికి వెళ్తాడు. విదురుడికి బ్రహ్మాండమైన భక్తి, ఆ భగవంతుడు అంటే ఎంతో భక్తి, ఎంతో ప్రీతి. ఆ భగవంతుడు తన ఇంటికి భోజనానికి వచ్చాడు. వచ్చినప్పుడు విదురుడు కూర్చోబెట్టి భోజనం పెడుతూ ఆయన్ని చూస్తూ పరవశించిపోతున్నాడు. ఆ పరవశంలో ఆయన ఏం చేస్తాడంటే, కదళీ పഴం అరటి పండు తీసుకొని అరటి పండు ఒలిచి పెడుతూ భగవంతుడికి తొక్కలు భగవంతుడికి పెట్టేసి అరటి పండు పళ్ళెంలో పెడుతున్నాడు. రెండు మూడు భగవంతుడు అలాగే తినేస్తున్నాడు, పరమాత్మ అలాగే తినేస్తున్నాడు ఆనందంగా. తర్వాత ఆయనకు అర్థమవుతుంది, 2-3 అరటి పండు పెట్టిన తర్వాత అర్థమవుతుంది, నేను తొక్కలు పెడుతున్నాను భగవంతుడికి, ఈ పండ్లు ఇక్కడే ఉన్నాయే అనేసి. అప్పుడు భగవంతుడు నవ్వి చెప్తాడనమాట, నాకు నీ ప్రేమ చాలు, నీ భక్తి చాలు, నీ భక్తి చాలు, ఇదేదో పొరపాటు జరిగింది అనుకోవద్దు, నీ భక్తి చాలు. అది ఆండాళమ్మ వారు చెప్తోందనమాట. ఏమని, ఇక్కడ భగవంతుడికి మనం పొరపాట్లు కొంచెం చేసిన ఈ భక్తిలో ఆయన మనల్ని తీసుకుంటాడు, స్వీకరిస్తాడు, అదేమీ లేదు అని ధైర్యాన్ని ఇచ్చి ముందుకు తీసుకువెళ్తోంది. ఇంకో విశేషం ఈ పాసురంలో ఏంటంటే, అర్చామూర్తిని గురించి ఆండాళ్ళు తల్లి చెప్తోంది. ఇప్పుడు 4 పాసురముల్లో పరస్వరూపం పరమపదం గురించి, తర్వాత వ్యూహస్వరూపం పాల్కడలో ఉన్నటువంటి వ్యూహస్వరూపం గురించి, తర్వాత మూడోది విభవ రూపం అంటే ఆయా కాలాల్లో వామనుడిలాగా వచ్చాడు అని చెప్పి మూడో పాసురంలో, నాలుగో పాసురంలో పర్జన్యుడిలో ఉన్నటువంటి అంతర్యామి రూపాన్ని గురించి ఇంత చక్కగా వివరించిన ఆండాళ్ళు తల్లి ఇక్కడ మనం అర్చామూర్తిని కొలుచుకున్నా కూడా మనకి భగవంతుడు అనుగ్రహాన్ని ఇస్తాడు అని చెప్తుంది. అంటే విశేషం ఏంటంటే, సాధారణంగా మనకి విగ్రహ రూపంలో ఉన్న భగవంతుడిని మనం కొలుచుకుంటాం. మన ఇంట్లో చిన్న ఇంత విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి చింతపండు పెట్టి తోమి గంధం పూసి బొట్టు పెట్టి మనం పూజ చేస్తాం. మనం ఏమనుకుంటాము, ఆ విగ్రహానికి ఆ పరంధాముడికి ఉన్నంత శక్తి ఈ విగ్రహానికి లేదు అనుకుంటాం. ఎందుకంటే మనం చూసి నైవేద్యం పెట్టి అన్నీ చేస్తున్నాం కదా, ఇది తక్కువేమో అర్చామూర్తి అన్న భావన మనలో ఉంటుంది. ఆండాళ్ళు తల్లి ఏమంటుందంటే, లేదు లేదు, అటువంటి భావనలోకి రావద్దు. ఈ పరమాత్మ పరంధామంలో ఉండే పరమాత్మ ఎటువంటి శక్తి గలవాడో ఈ అర్చామూర్తి మనం పెట్టుకునే చిత్రపటమో లేకపోతే చిన్న చిన్న ఇంత విగ్రహమో లేకపోతే గుడిలో చూసే దేవాలయంలో చూసే అర్చామూర్తి ఎవరైనా సరే ఆ పరంధాముడిలో ఉన్నటువంటి శక్తి కలవాడే ఈ అర్చామూర్తిని కొలుచుకున్నా సరే మనకి అనుగ్రహం లభిస్తుంది, మన కోరికలు తీరుతాయి, మనకు మోక్షం కూడా ఇస్తాడు. మరి ఆండాళ్ళు తల్లి ఆ రంగనాథ స్వామి అర్చామూర్తిని పూజించి కదా ఐక్యమైపోయింది. కాబట్టి ఈ విషయాన్ని గురించి ఈ పాసురంలో ఆండాళ్ళు తల్లి వివరించిందనమాట. కాబట్టి ఈ విశేషార్థాన్ని తెలుసుకొని మనం ఆండాళ్ళు తల్లితో పాటు వ్రతాన్ని చేసుకుంటూ మనం రేపు కూడా ఆరవ పాసురానికి వెళ్ళి ఆరవ పాసురం యొక్క విశేషార్థాలు తెలుసుకొని వ్రతాన్ని కొనసాగించుకుందాము. మనం మన జీవితాన్ని తరింప చేసుకుందాము. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.